హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ రోజు వీడియో వచ్చేసి ఇది రెండు రోజుల వీడియో. మా ఇంట్లో ఆశ జరిగిందనమాట, దానికి సంబంధించిన వీడియో ఇది. అంతకు ముందు రోజు మేము సామాన్లు అదే ఆశ వండి వేరే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి సర్వ్ చేసి మరీ వచ్చామని చెప్పాం కదా, వాళ్ళ ఇంటికన్నా సామాన్లు తేవడానికి వెళ్ళిన చిన్న క్లిప్ తీసాను అనమాట, వాళ్ళ వంటగది వాళ్ళ సామాన్లన్నీ. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ముసలమ్మ ఒక ఉంది అని చెప్పాం కదా, మంచంలోనే ఉంటుంది ఆమె. ఆమెకి అన్నం పెట్టడానికి మిక్సీలో పెరుగు అన్నం వేసి మిక్సీ కొట్టి పెట్టాలన్నమాట. గట్టిగా తినలేదు, కొంచెం మెత్తగా చేసి పెట్టాలి. ఇంకా స్టవ్ క్లీన్ చేసేసుకొని ఆమెకు అన్నం కలుపుతాను అనమాట. ఇంకా అన్ని పనులు చేయాలి, ఇంకా పనులు ఉన్నాయి, వంటగదిలో పనులు ఉన్నాయి, బయట పనులు అయితే అయిపోయినాయి. క్లీనింగ్ అయితే బయట రూముల్లో కానీ హాల్లో కానీ పొద్దున పూటే ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం నుంచి వాళ్ళు పడుకుంటారు కదా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, ఇంకా సాయంత్రం లేచినప్పుడు ఇంకా నైట్ చేసేసి పడుకుంటాం అనమాట. హాల్ క్లీన్ చేసేసి పడుకుంటాం. ఇంకా పొద్దున్నే ఆడావిడి పనులు ఉంటాయి కాబట్టి అవి చేసుకోవడం. ఇక్కడైతే గిన్నెలు కడిగేస్తాను నేనైతే. చూడండి, గిన్నెలు అయితే చాలా ఉన్నాయి, చాలా కడిగినాం గిన్నెలు. గిన్నెలు కడుక్కుంటూ మీతో ఏదో మాట్లాడదాం అనుకున్నా కానీ అసలు వాయిసే వినిపించట్లేదు. నాకు హెల్త్ బాగాలేదని చెప్పాను కదా షార్ట్ వీడియోలో చెప్పిన. హాస్పిటల్కి వెళ్ళి థైరాయిడ్ చెకప్ చేయించుకొని ఇంకా బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే బ్లడ్ లేదని అన్నారు. బ్లడ్ లేదంట, ప్లస్ ఇంకా ఏంటో విటమిన్స్ లేవంట, నిద్ర సరిగ్గా పోవట్లేదని ఏవో తక్కువైపోయినాయి. food బాగా తినాలి, బాగా నిద్రపోవాలి, టైం టు టైం నిద్రపోయి టైం టు టైం తింటేనే హెల్త్ బాగుంటుంది. లేకపోతే ఇంకా టెన్షన్లు ఎక్కువ పెట్టుకున్నామంటే హెల్త్ ఇంకా పాడైపోతుంది. తర్వాత నీ ఇష్టం అనేసి అన్నారు డాక్టర్లు. మందులు అవి రాసిచ్చారనమాట. ఇంకా అవి రెగ్యులర్గా వాడుతూ ఉండాలంట, ఇంకా మంచి food తీసుకోవాలంట. నాకు ఎందుకండి ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది. చిన్న ప్రాబ్లంకైనా ఎక్కువ ఆలోచిస్తా, కానీ అంతగా పట్టించుకోను. ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి కానీ దాన్ని సాల్వ్ చేసుకుంటూనే ఉంటా. కానీ ఏంటో మరి ఏదో ప్రపంచంలో ఉన్న టెన్షన్ని నా మీదే ఉన్నట్టు నా మొహంలో చూడండి, అసలు ఏమన్నా నవ్వు కానీ ఏం కానీ ఇంకేం ఉండదు అనమాట. ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచించుకుంటూ ఉంటాం. ఏంటో అట్లా అలు అలవాటు అయిపోయింది మరి చిన్నప్పటి నుంచి నా మనస్తత్వం అంతా తెలియదు కానీ ఇంక అట్లనే ఉంటాను అనమాట. పనులు చేసిన ఆలోచనే, తిన్న ఆలోచనే, ఎవరితో మాట్లాడిన ఆలోచనే, నా బ్రెయిన్ అంతా ఎక్కడో ఉంటుంది. పని ఇక్కడ చేస్తే కానీ నేను ఉంటా ఇక్కడ, నా మనసు మాత్రం ఎక్కడో ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా గిన్నెలన్నీ తోమడం కడగడం ఒక ఎత్తు అయితే ఇంకా సదరడం ఇంకొక ఎత్తు కదా, అదే చేస్తాను ఇప్పుడు నేను. మళ్ళీ ఇవేమో ఇవన్నీ గాజు గిన్నెలు, చాలా జాగ్రత్తగా పట్టుకొని సామాన్లు తీయాలన్నమాట. కొంచెం చేయి జారినా పగిలిపోతే ఇంకంతే, తిట్లు తినాల్సి వస్తుంది. కెమెరాలలో చూస్తూ ఉంటారు వాళ్ళు, చూడరని అనుకోకండి. ప్రతి ఇంట్లో ప్రతి చోట కెమెరాలు పెట్టేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి మన వాళ్ళందరూ. ఇంక ఇక్కడైతే అల్లం గీకుతున్నారు, రేపు ఆశ ఉందంట మళ్ళీ. ఇది రెండు రోజుల వీడియో కాబట్టి ఇది చేసింది బుధవారం మంగళవారం సంథింగ్ ఆ రోజు మంగళవారం అంతా క్లీనింగ్ అవన్నీ చేసుకున్నాం. ఇంకా బుధవారం ఆశ చేసాము. నాకు గురువారం కూడా హెల్త్ బాగోక వీడియో పెట్టలేదన్నమాట. ఇంకా చిన్న వీడియో ఏదో ఉంటే పెట్టా. ఇంకా అదే అల్లం వెల్లుల్లిపాయలు మంచిగా క్లీన్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసి ఇక్కడ అక్క పొతాయిర్లు చేసింది. అవి తినుకుంటా చాయ్ ఇచ్చారు. తిను తిని టీ తాగి టాబ్లెట్లు వేసుకుని పని చెయ్యి, తినవు ఏదేదో ఆలోచించుకుంటా ఉంటావు అని అక్కలు కూడా తిడుతున్నారు అనమాట.
నా మనసులో ఎప్పుడు ఏదో ఒక ఆలోచన, ఆందోళన అలా ఉంటుందండి. మరి ఎందుకు నాకే ఇలా ఉంటుందో ఎవరికైనా ఇలా ఉంటుందో కామెంట్ చేయండి అలాగే ఎవరన్నా ఉంటే కనుక. ఇక్కడైతే ఇంకా దోశలు వేస్తాను వేసుకుంటున్నాం అనమాట. అక్క వేస్తుంది, నేను వీడియో తీసుకుంటున్నా. ఇంకా నైట్కి అయితే దోశలు వేసింది అక్క. ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు మొత్తం క్లీన్ చేసుకొని నైట్ అంతా పడుకునేసరికి ఒంటి గంట రెండు అయిపోయింది. అక్క దోశలు, ఉల్లిపాయ దోశలు, మసాలా దోశ అలా అనుకుంటా వేస్తుంది అనమాట. తిను, నీకు ఏది ఇష్టమైతే అది తిని మంచిగా ఉండు, టెన్షన్లు పెట్టుకోకుండా, ఎందుకు టెన్షన్లు పెట్టుకుంటే ఏమొచ్చిద్ది అది ఇది అని తిడుతున్నారు ఇద్దరు వంటగదిలో, వార్నింగ్ అనమాట. అట్లా ఉంటుంది. కానీ ఎందుకో ఏదో ఒక తెలియని ఆందోళన, ఏదో టెన్షను, ప్రపంచంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ నాకే ఉన్నట్టు అనిపించిద్ది, ఏంటో తెలీదు. ఇలా ఉందన్నమాట. ఇక్కడైతే దోశలు వేస్తుంది అక్క, ఉల్లిపాయలు కోసి పైన చల్లుతుంది. అట్లా అయినా తింటానేమో అని అదొక ఆశ అనమాట. అక్క వాళ్ళు నన్ను బాగా చూసుకుంటారని ఇంతకుముందు కూడా వీడియోలో కూడా చెప్పాను కదా. ఇక దోశలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. అక్క వాళ్ళు అయితే నన్ను బాగా చూసుకుంటారండి. ఇక్కడ అమ్మ లేనందుకు వీళ్ళిద్దరు ఉన్నందుకు నాకు చాలా మంచిగా, నా పిల్లల అదృష్టం అనుకుంటా, అదే చెప్పాలి. ఇంకా ఇక్కడైతే ఇంకా బీరకాయ పచ్చడి చేసింది అక్క. బీరకాయ పచ్చడి దోశలు అయితే తినాలన్నమాట. ఇంకా చాలా బాగుంది పచ్చడి కూడా. అక్క దోశలు వేసింది. వంటలు అయితే బాగా చేస్తారు ఇద్దరు. ఇంకా వాళ్ళని చూసి నేను కూడా నేర్చుకున్నాను అనమాట. ఇక్కడైతే అక్క చేసిన పొతాయిలు చూపిస్తున్నా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అది క్లీన్ చేసేసాము. ఇంక ఇలా కడిగేసి ఇలా వాడబెట్టి చిల్లులు గిన్నెలు వేసి ఇలా నీళ్ళన్నీ పోయేదాకా పొద్దున్నే పడతామన్నమాట ఇది. ఇంకా మసాలాకైతే మసాలా దినుసులన్నీ వేసి మిక్సీ పడుతున్నాం. పౌడర్ లేదు, అయిపోయింది మసాలా పౌడరు. మేము ఎక్కువ ఇంట్లోనే తయారు చేస్తాం, అందుకే కూరలకి మంచి టేస్ట్ వచ్చిద్ది. అన్నానికైనా కూరలకైనా ఇవే వాడతాం అనమాట. మనం చేసిందే వాడతాము, అందుకే మంచిగా ఇష్టపడతారు వీళ్ళు మన కూరలు. మేము చేసిన ఏమైనా బాగా తింటారు. అందుకే మతం కూడా పెట్టింది మా మేడం. అక్క బాగా వంటలు చేస్తుంది, పెద్ద పెద్ద మేకలనైనా అవలీలలుగా వండి అక్కడ పడేస్తుంది అనమాట. ఎంతమందికైనా వండి పడేసిద్ది. అట్లనే ఇంక ఇక్కడ అనమాట. మేము కొంచెం మేకని ఇప్పుడే కోయించుకొచ్చింది మా మేడం. బయట బయటికి హోటల్ పెట్టిందని చెప్పాం కదా, మతం ఓపెన్ చేసిందని చెప్పాం కదా. ఇంట్లో ఉండి బయట ఆర్డర్లు తీసుకుంటే వాళ్ళకి తీసుకెళ్ళి ఇస్తుంది అనమాట. అలాగే ఒక ఆర్డర్ వస్తే మేకను కోయించుకొచ్చింది మటన్ బిర్యానీ కోసమని. మేము కొంచెం తీసి కూర వండుకుందామని కొంచెం మెత్తని మాంసం తీసింది అక్క. ఇదైతే మలిమియా అంటారు. మలిమియాకి అలీప్ పౌడర్ అలీప్ పౌడర్ అంటే మనకి పాలపొడి కస్టర్డ్ పౌడర్ కలిపి వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి చేస్తారు కదా, ఎవరికైనా ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా ఫుల్ వీడియో చూపిస్తాను నేను. అది చేసి ఇంకా అలా బాక్సులు వేసి ప్లాస్టిక్ ప్లాస్టిక్ బాక్స్ బాక్సుల్లో పంపించడానికి అనమాట. అలాగా పౌడరు ఇదేంటి బిస్కెట్ పౌడర్ చేసి దానిపైన చల్లడానికి డెకరేషన్ కోసం ఇలా చేస్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది దీని టేస్ట్ అయితే. ఈ బాక్సులు వేస్తే ఇంకా బాగా చూడడానికి అయితే ఇంకా అందంగా ఉంది, అందుకని వీడియో తీసా. అన్నీ ఎక్కువ వీలు అవ్వలేదు, కొన్ని తీసా. పాస్తా మకరోనియా కొంచెం వీలుగా చూపించా. కూరలు అయితే ఎలా చేయాలో చూపించలేదు. ఇంకా కూరలతో సహా కావాలని కామెంట్ చేయండి ఎవరైనా కావాలనుకుంటే, నేను తప్పకుండా పెడతాను, ఫుల్ వీడియో పెడతాను. మామూలుగా చూపించే పాస్తాను మకరోనియా. ఇక్కడైతే టీ సమోను తింటున్నాం అనమాట. ఇంకా పొద్దున్నే ఇది, ఇంకా పొద్దున్నుంచి వంటలు అయితే స్టార్ట్ చేసాం. ఇది రెండు రోజుల వీడియో అని చెప్పే కదా, మేము కొంచెం మటన్ తీసుకున్నామని చెప్పాం కదా, నైటే ఉప్పు కారం పసుపు అవన్నీ పెట్టి పక్కన పెట్టుకున్నాము. అది ఇప్పుడు ఉల్లిపాయలు రెండు పెద్దవి కట్ చేసి కొంచెం నూనె వేసుకుని పెద్ద గిన్నెలో ఇది చూడండి, మటన్లో కొన్ని వేపిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేపిన ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా వేసి బాగా కలుపుకున్న తర్వాత మంచిగా ఒక పది నిమిషాలు అట్లా వదిలేస్తే మంచిగా ఉడుకుతుంది ముక్క, మెత్తగా తొందరగా ఉడికిపోతుంది అన్నమాట. గ్యాస్ కూడా ఆదా అవుతుంది. ఇంటికాడ అయితే కుక్కర్లు ఉంటాయి కానీ ఇక్కడ ఏమి ఉండవు. ఇక్కడ మసాలా సామాన్లు వేసాను చూడండి, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, రెండు మొగ్గలు. ఎక్కువ వేయలేదు మసాలా, చాలా తక్కువ వేసుకుని వండుకున్నాం. ఎందుకంటే పొయ్యి కాడ వేడి కదా, ఆ వేడి ఇంకా మసాలా తిన్నామంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనేసి తక్కువ వేసుకుని వండుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే మసాలా వేసా, ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మటన్ కూడా వేసేసుకోవాలి. నేను రెండోసారి, మూడోసారి, నాలుగోసారి ఇస్తాను ఇది వాయిస్ ఓవరు. అసలు బాగా రావట్లేదు, మరి ఎందుకో నాకు అర్థం కావట్లేదు. హెల్త్ బాగోలేదు అసలు, అందుకే వినిపించట్లేదు ఏంటో. మైక్ కూడా లేదు నా దగ్గర, ఇదేదో పిచ్చి ఫోను చిన్నదనమాట. దాంట్లోంచి వీడియోలు తీసి కష్టపడి వీడియోలు తీసి అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తే నాకు చాలా హెల్ప్గా ఉంటుంది. ఒక కొత్త ఫోన్ కొనుక్కుని కూడా వీడియోలు చేయాలనుకుంటున్నా, కొంచెం సపోర్ట్ చేస్తే మీరు నాకు మంచిగా వీడియోలు వెళ్తే తీసుకుంటాను నేను తప్పకుండా. ఇప్పుడు మటన్ అయితే ఇంకా వేసేసి అందులో ఉడికిచ్చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే మకరోనీకి ఉడుకుతుంది కదా, ఇది మొ మకరోనే సెమ్మళ్ళు మూడు రకాలు చేశారనమాట. రెండు రకాలు నేను చూపించా చూడండి, ముందు ముందు వస్తుంది. ఇదైతే ఒక రకానికి అనమాట అక్క చేసేసింది. ఇది మూతేసి బాగా ఉడికించిన తర్వాత వాటర్ అంతా ఇలా వచ్చిన తర్వాత మనకి మంచిగా ఉడికిపోయింది మటను. చాలా లేతది కదా కూర, తొందరగా ఉడికిపోయింది. అసలు ఎంత బాగుందంటే టేస్ట్ చాలా బాగుంది. ఇందులో ఉప్పు, మసాలా, కారం అన్నీ తక్కువే, కానీ కూర చాలా మాత్రం బాగుంది, సూపర్గా ఉంది. రెండు రోజులు తిన్నాం ఈ కూర. తర్వాత రసం పెట్టుకొని తిన్నాము నైటు. అల్లం వెల్లుల్లి పేస్టు రెండున్నర చెంచాలు వేసా, చిన్న చిన్నయే అందుకని రెండున్నర వేసా. మీరు చూసి వేసుకోండి కావాలనుకుంటే. నా అయినా నా కూరలు చూసి ఎవరు వండుతారులే కానీ చెప్తున్నా అనమాట, ఎవరైనా చూసి చేయాలనుకుంటే కానీ.
రెండున్నర.
చెయ్యాలనుకుంటే ఇలా చేయండి. ఇంకా మాకు ఇక్కడ టెన్షను, టైం అయిపోతుందేమో టైం అయిపోతుందేమో అని. ఇది ఫ్రూట్ సలాటా కోసం. అంటే ఫ్రూట్లో ఫ్రూట్స్ అన్ని రకాలు వేసి Apple, green Apple, red Apple, అరటిపండు, దానిమ్మ గింజలు, బత్తాయికాయలు అన్నీ ముక్కలు కోసేసి దీంట్లో మ్యాంగో జ్యూస్ వేసి ఇది ఒక రకమైన రకమైనది అనమాట. ఇది అన్నం తిన్న తర్వాత తింటారంట. ఇది చేసాము. ప్లాస్టిక్ బాక్స్ బాక్సులు వేసేసి ప్యాకింగ్ చేసి పెట్టేసాము అనమాట, మంచిగా తినడానికి వీలుగా ఉండడానికి. ఇంకే ఎటువంటి ఇబ్బంది ఉండదు వాళ్ళకి. ఇంకా వేరే గిన్నెలు ఏమీ అవసరం లేదు, ప్లాస్టిక్ గిన్నెలోనే తీసుకుని తినేసే వీలు ఉంటుంది కూడా
కోళ్ళు
కోళ్ళు కూడా వేపి పైన పెట్టామన్నమాట.
వేపి పైన పెట్టామన్నమాట. ఆ లాస్ట్ మూమెంట్లో ఏమైందంటే ఇంకా కంగారులో మేము ఏమేమి పెట్టామో చూసుకోలే. చికెన్ బిర్యానీలో పైన కోళ్ళు వేద్దామని కోళ్ళు మంచిగా వేపి మసాలా పట్టించి పక్కన పెట్టేస్తే ఆ డెకరేషన్ చేసి ఆ కోడిగుడ్లు, జీడిపప్పు, ఉల్లిపాయలు అన్నీ డెకరేషన్ చేసి కోళ్ళు వేపినవి కాస్త మర్చిపోయినాము లాస్ట్లో. ఇంకా వాళ్ళు చూడలేదులేండి, వాళ్ళు చూస్తే ఇంకా తిట్టేటోళ్ళు. చికెన్ అయితే ఆల్రెడీ వేసాం కూరండి, కోళ్ళు వేపినవి మాత్రం మర్చిపోయినాం. దీంట్లో ఒక పెద్ద టమాటా వేసుకోవాలి మటన్లో. ఇది మటన్ కూర చూపిస్తాను మీకు చూడండి. మటన్ కూరలో ఇప్పుడు ఒక నేను పెద్ద టమాటా వేసాను. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. బిర్యానీలోకి కానీ, తెల్లన్నంలోకి కానీ, చపాతీకి కానీ, పూరికి కానీ, దోశకి కానీ, దేనికైనా చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు. మన వీడియోలో ఎవరైనా చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. ఇప్పుడైతే కారం, ఊరు నుంచి వచ్చిన కారం అయితే అయిపోయింది. అమ్మ పంపించింది కదా, అక్కోళ్ళమ్మ, అయిపోయింది అనమాట కారం. మళ్ళీ పంపిస్తారు, ఎవరన్నా ఎవరు వస్తున్నారంట, వాళ్ళు వస్తే పంపిస్తుంది అక్క వాళ్ళమ్మ. ఆ కారం చాలా బాగుంటుంది. ఇందాక పట్టాం కదా గరం మసాలా, అదే అనమాట ఇది. మేము ఈ గరం మసాలా వాడతాము ఎక్కువ, చాలా చాలా ఇష్టం అనమాట, బాగుంటుంది కూడా టేస్ట్. ఇప్పుడైతే ఇలా ఇంకిపోయింది కదా, దగ్గరికి అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఇంకా ఉడికిచ్చేసుకోవడమే. బాగా దగ్గరికి అయినాక టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ చూడడానికి చాలా ఎర్రగా ఉంది కదా, అసలు కారమే లేదు. ఈ కారం కొట్లో కారం అనమాట కొనుక్కొచ్చింది, అస్సలు బాగోదు ఈ కారము, నచ్చదు, కానీ తప్పదు కాబట్టి ఇంక ఇదే. చూడ్డానికి ఎంత ఎర్రగా ఉంది కదా, అసలు కారం లేదు ఏం లేదు ఈ కూర అయితే. ఇంకొంచెం వేయాల్సిందే అని అనుకున్నా నేనైతే. ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయింది. మనకి నూనె ఆయిల్ పైకి పైకి తేలింది కదా, మనకు కొంచెం కొత్తిమీర వేసి ఇంకొంచెంసేపు ఉడికించుకోవడం. కొత్తిమీర వేసి ఇంకొంచెంసేపు ఉడికిచ్చా. ఆ కొత్తిమీర ఫ్లేవరు, పుదీనా ఫ్లేవర్ అంతా మటన్కి పడితే మటను కొంచెం స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. అందుకోసం ఇలా చేస్తాను నేను ఎక్కువ. మీలో ఇలా ఎవరైనా కూర వండుతారా? ట్రై ఇట్లా ఎప్పుడైనా చేశారా? కామెంట్ చేయండి. నాకు చాలా బాగా వస్తాయి కూరలు, కానీ టెన్షన్తో నేను సరిగ్గా వండనేమో అని భయం అవుతుంది అంతే, లేకపోతే నేను బాగానే వండుతా. చాలా బాగా వండుతా కూరలు కూడా. మటన్ అయితే మంచిగా ఉడికిపోయింది మనకి. ఇంకా కొంచెం సేపు ఉడికిచ్చాను నేను. ఇంకో దెబ్బ తగిలిన తర్వాత దింపేద్దాం మనం మటన్ కూర. ఇప్పుడైతే మకరోనీకి వాటర్ పెట్టి ఉప్పు వేసి ఆయిల్ వేసి పూర్తి వీడియో చూపిస్తా చూడండి. దీంట్లో మకరోని వేసేసుకోవాలి. మకరోని బాగా ఉడికిన తర్వాత దాంట్లో వాటర్ వంపేసి దాంట్లో మనం చికెన్ కూర అయినా మటన్ కూర అయినా మనకి కుదర అదే కూరగాయలదైనా ఏదైనా మనం రెడీ చేసి పెట్టుకున్న కూరని అందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకొని మసాలా అంతా మకరోనీకి పట్టేదాకా ఉంచుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఉడికిపోతుంది, మంచిగా రెడీ అయిపోతుంది. దీంట్లో స్పెషల్ ఏంటంటే బటరు బటర్ మా బటర్ మకరోనీ అనమాట. చాలా బాగుంటుందంట టేస్టు. వీళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇదే బయటకు కూడా వండించారనమాట. మీకు కూడా కావాలి అనుకుంటే ఎవరైనా ఆర్డర్ చేసుకోండి, మేము చేసి పెడతాము. ఇండియా వంటలు కావాలంటే ఎవరైనా మన అరబీ వాళ్ళు చూస్తూ ఉంటే ఆర్డర్ చేసుకోండి, తప్పకుండా చేసి పెడతాము. ఇప్పుడైతే బటరు, క్యాప్సికమ్, రెడ్, గ్రీను అవన్నీ వేసింది అక్క. చూడండి, ఇప్పుడు ముందుగా వండి పెట్టిన చికెన్ కూర. చికెన్ కూర గ్రేవీలాగా ఎక్కువ పులుసులాగా వండుకోవాలి. అప్పుడు మనకి దీంట్లో ఉడికిన తర్వాత మంచిగా అవుతుంది అనమాట. మరీ పలసగా కాకుండా చిక్కగా కాకుండా అవుతుంది. ఉడుకుతూ ఉంటే మనకి ఎట్లా కావాలో అట్లా వండుకోవచ్చు. చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా అక్కడ వాయిస్ ఇస్తే కనుక ఆ గందరగోళంలో మీకు అస్సలు అర్థం అవ్వదు. మాకు టెన్షన్లో అక్కడ అసలు ఏం మాట్లాడతాం మాకే తెలియదు. అందుకనేసి నేను మామూలుగా వాయిస్ ఇవ్వడానికే ట్రై చేస్తా. వాయిస్ ఇవ్వడానికి ఇంత టైం పట్టింది. నాకు హెల్త్ బాగోక కొంచెం వాయిస్ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు రెండున్నర అవుతుంది నైటు. ఇప్పుడు నేను ఇస్తున్నా ఈరోజు. ఇంకా రేపు శుక్రవారం కదా, సెలవు అనేసి పెండింగ్ ఉన్నాయి వీడియోలు అన్నీ అనేసి నేను క్లియర్ చేసుకుందాం ఫోన్ అని వీడియో పెడతాను అనమాట. ఇంకా వాయిస్ కూడా చాలా స్లోగా వస్తుంది మీకు చూస్తే కనుక నా వాయిస్. ఇంకా పాస్తా వండడానికి వాటరు, నూనె, ఉప్పు సేమ్ ప్రాసెస్ అనమాట. దీంట్లో పాస్తా వేసి ఉడికించిన తర్వాత మనకు కావాల్సిన అన్ని పాలు, క్రీము, చికెన్ కూర కొంచెం చేసింది అక్క, అది కూడా వేసేసుకొని పాస్తా రెడీ చేసేసుకోవడమే. మీకు కలర్ కావాలంటే ఏమన్నా కలర్ వేసుకోవచ్చు, లేదంటే అవి క్రీములు దొరుకుతాయి బయట, అవి వేసుకోవచ్చు. క్యాప్సికమ్ అవన్నీ వేసింది అక్క, చాలా బాగుంది, టేస్ట్ అదిరిపోయింది, చూడ్డానికి కూడా బాగుంది. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి ఇలాగా. ఫుల్ వీడియో కావాలి ప్రత్యేకంగా పాస్తా కానీ మకరోనీ కానీ అంటే మేము తీసి పెడితే. ఇది పెరుగు కియార్ అనమాట. ఈ ఒక రకం చేసాము, సలాతాలు నాలుగు రకాలు చేసాము. పూర్తి వీడియోలో అయితే నేనేం చూపించలేదు, చూపించలేకపోయాను, సారీ ఏమనుకోకండి. మీకు ఎవరైనా కావాలంటే పూర్తి వీడియో నేను తప్పకుండా చేసి పెడతా. ఇక్కడైతే మనకు పాస్తా రెడీ అయిపోయింది. ఆ వాటర్ వంపేసి దీంట్లో కూర వేసేసి ముందుగా చేసిన కూర చికెన్ కూర చూడండి. వీళ్ళైతే కారాలు అవి వాడరు అనమాట. మనకు కావాలంటే కారం వేసుకోవచ్చు. ఇలా కూర మనకి ఏ స్టైల్లో కావాలంటే అట్లా చేసుకుని అందులో వేసేసుకొని దీంట్లో పాలు, క్రీమ్లు అన్నీ వేసుకోవాలన్నమాట. మనకి పాస్తా రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తే తప్పకుండా సపోర్ట్ చేయండి. బటర్ కూడా వేసేసుకొని ఇప్పుడు మనకి పాస్తా రెడీ అయిపోతుంది. దీన్ని చాలాసేపు ఉడికించకూడదు. దీంట్లో జీబెన్ మోజరిల్లా కూడా వేస్తారు. దీంట్లో ఇంకా చాలా చాలా రకాలు వేస్తారు. ఎవరికి ఏం కావాలంటే అది వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు. వీళ్ళు వేసుకోరు కాబట్టి వేయట్లేదు. ఇది పాస్తా క్రీమ్ అనమాట. చిక్కగా అవుతుంది, బాగా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఈ క్రీమ్ ఒకటి వేసేసుకోవాలి.
మనకి రెడీ అయిపోతుంది పాస్తా. పాలు పోసుకోవాలి, పచ్చి పాలు. చిక్కగా అవుతుంది, చాలా చిక్కగా అయిపోతుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. గల్ఫ్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా చూస్తూ ఉంటే కానీ తప్పకుండా కామెంట్ చేయండి, మీరు ఎక్కడున్నారు ఏంటనేసి. ఇదనమాట గల్ఫ్ కష్టాలు. ఇన్ని పనులు ఉంటాయి. జీబెన్ మోజరిల్లా ఇది పైన వేసుకోవాలన్నమాట లాస్ట్లో. ఇది కొంతసేపే ఉడికించాలి, ఎక్కువసేపు ఉడికించామంటే చిక్కగా అయిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకా అసలు తీగలు తీగలు వచ్చేసిద్ది, తినడానికి బాగోదు. ఇట్లా జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికించి ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత దాంట్లో పాస్తాలో దింపేసుకోవాలన్నమాట. ఇదనమాట పాస్తా మకరోనియా ఇదన్నమాట. ఇప్పుడైతే ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. ఇప్పుడైతే మనకి పాస్తా రెడీ అయిపోయింది చూసారా. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమేమి వంటలు కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ ఏమైనా వంటలు మీరు కొత్తగా వచ్చినా ఏమైనా చూడాలి అనుకున్నా కానీ కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేసి చూపిస్తా. ఇక్కడైతే ఇలా ఉంటుంది. ఇది ఓన్లీ బయట వన్ వండ పెట్ట అదే హోటల్కే కాకుండా బయట ఇంట్లల్లో కూడా ఇలాగే వండుకుంటారు వాళ్ళు. ఇది అరబీ స్టైల్ అనమాట. కారాలు ఉండవు, ఉప్పు ఎక్కువ ఉండదు, చప్పచప్పగా ఉంటాయి. వీళ్ళు అన్నీ చప్పగానే తింటారు. ఇంకా క్యాప్సికమ్ గ్రీన్, రెడ్, ఎల్లో కూడా వేసింది అక్క, చాలా బాగుంది చూడ్డానికైతే. ఇంక ఈ వంటలన్నీ అయిపోయాక పంపించేసి కార్లో పెట్టి పంపించేసినాక మేడం తీసుకెళ్ళింది. వాళ్ళే డెకరేషన్ చేసుకున్నారంట అక్కడ. వాళ్ళకి బొప్పే సిస్టమ్ గిన్నెలు ఉన్నాయి కదా, ఇంతకుముందు చూసే ఉంటారు మన ఛానల్లో. అవన్నీ ముందు స్టార్టింగ్లో చూసారు కదా, అవి ఆ గిన్నెలోనే గోల్డ్ ఉన్నాయి కదా, అది లోపల స్టీల్ ఉంటాయి, అందులో పెట్టేసి ఇచ్చేయడమే మనం ప్యాకింగ్ చేసి. ఇంకా వాళ్ళు తీసుకెళ్ళిపోయి అక్కడ వాళ్ళు వడ్డించుకుంటారనమాట. ఇది ఈ రోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మనకైతే మటన్ ఉడికిపోయింది, తెల్లటి అన్నంలో వేసుకుని తినేసాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.